వంద రోజులు వంద పాపాలు చేసేదాకా శిశుపాలుడు ఓపిక పట్టిండు. మనం కూడా వంద రోజులు ఓపిక పడదాం, చూద్దాం. ఈరోజు కాకపోతే తెలంగాణ రైతాంగాన్ని జాగృతం చేయాలి, చైతన్యవంతులు చేయాలి. ఏ కృష్ణా జలాలైతే ఉమ్మడి పాలమూరు జిల్లాకు ప్రాణవాయువో, ఏ కృష్ణా జలాల మీదనైతే మనం పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని కట్టుకున్నామో, ఆ కృష్ణా జలాలను ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి తాకట్టు పెట్టడం అంటే, ఢిల్లీ చేతిలో మన జుట్టు పెట్టడం అంటే, రేపటి రోజున జూరాలలో ఒక్క మెగావాట్ కరెంట్ ఉత్పత్తి చేయడానికి వీలు లేదు, శ్రీశైలంలో కరెంట్ ఉత్పత్తి చేయడానికి వీలు లేదు. అక్కడి నుంచి ఒక సుక్క నీరు తీసుకోవాలంటే వాళ్ళ పర్మిషన్ కావాలా, ఉత్తరం రాయాలా. అసెంబ్లీలోనేమో బుకాయిస్తాడు రేవంత్ రెడ్డి, మేము ఇయ్యనే లేదు, మేము ఎక్కడిచ్చినాం, ఇయ్యలేదు అని అసెంబ్లీలో బుకాయిస్తాడు. కానీ నిన్న నిన్న రేవంత్ రెడ్డి గారి అధికారిక ప్రకటన చూడండి, పేపర్లలో చూడండి, ఆయనే చెప్పిండు నిన్న, ఎండాకాలం వస్తున్నది, కేఆర్ఎంబికి ఉత్తరం రాయండి, మంచినీళ్లు విడుదల చేయమని చెప్పి కేఆర్ఎంబికి ఉత్తరం రాయండి అని చెప్పి చీఫ్ సెక్రటరీకి, ఇరిగేషన్ అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశం ఇచ్చిండు అని చెప్పి పేపర్లలో వచ్చింది. నువ్వు అప్పచెప్పిన మాట అబద్ధమైతే, నువ్వు అప్పచెప్పిన మాట వాస్తవం కాకపోతే ఇవాళ కేఆర్ఎంబికి ఉత్తరం రాసి నీళ్లు అడుక్కునే దుస్థితి ఎందుకు వచ్చింది చెప్పు రేవంత్ రెడ్డి పాలమూరు ప్రజలకు అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అంటే అయితే అసెంబ్లీలో అబద్ధం చెప్పినావు, లేదా నిన్న వచ్చిన నీ పత్రికా ప్రకటన అన్న అబద్ధం, ఈ రెండిట్ల ఏది నిజం ఏది అబద్ధం చెప్పాలా రేవంత్ రెడ్డి అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా. ఇంకొక మాట కూడా దయచేసి మిమ్మల్ని ఆలోచించమని కోరేది, అసెంబ్లీలో అబద్ధాలు చెప్పడం నేరం, పాలమూరు రైతుల కడుపు కొట్టడం ఇంకా ఘోరం. మరి ఈ రెండిటి పాపాన్ని కూడా వచ్చిన రెండున్నర నెలల్లోనే నెత్తిన పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ పాలమూరు రైతాంగం మెడ మీద కేఆర్ఎంబి అనే ఒక ఖడ్గం వేలాడుతున్నది. ఇదేదో చిన్న ఆషామాషి విషయం కాదు, రాజకీయాలకు సంబంధించిన విషయం కాదు. పదేళ్లు కేసీఆర్ గారు ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా, ఇదే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టినా లొంగలేదు, మనం ఇయ్యమని చెప్పి దబాయించి కూర్చున్నాం. కానీ ఇవాళ ప్రాజెక్టుల అవుట్లెట్లను కేఆర్ఎంబికి అప్పగించిన కాంగ్రెస్ను తప్పకుండా నాగర్ కర్నూల్లో, మహబూబ్ నగర్లో గెట్అవుట్ అనే విధంగా మీ తీర్పు ఉండాలని చెప్పి కూడా నేను హృదయపూర్వకంగా మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. ఇప్పుడే ఇంకొక మాట కూడా ఇక్కడికి వచ్చేటప్పుడే మిత్రులు చెప్తా ఉండే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి దేశవ్యాప్తంగా చూస్తే చాలా గందరగోళంగా అగమ్యగోచరంగా ఉన్నది. ఇక్కడ సరే, ఇక్కడ అధికారంలోకి ఏదో అనుకోకుండా వచ్చి పడ్డారు అడ్డిమారి గుడ్డి దెబ్బలో, కానీ దేశవ్యాప్తంగా మాత్రం పరిస్థితి బాగలేదు. మొన్న మనకి ఇక్కడ వచ్చిన ఈ ముప్పై తొమ్మిది సీట్లు, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి ఈరోజు పార్లమెంట్లో ఆ ముప్పై తొమ్మిది సీట్లు కూడా వచ్చేటట్టు లేవు. ఐదు వందల నలభై మూడు ఉండే లోక్సభలో ఆ ముప్పై తొమ్మిది దేశం మొత్తంలో కూడా వచ్చేటట్టు లేవు. అందుకే కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం అంటే పార్లమెంట్లో ఆ ఓటును అనవసరంగా ఖరాబు చేసుకోవడం తప్ప ఇంకోటి కానే కాదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంపీలుగా ఉన్న రేవంత్ రెడ్డి కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఏనాడు తెలంగాణ కోసం ఒక్కరోజు ఒక్క మాట మాట్లాడింది లేదు. ఎప్పుడు చూసినా కేసీఆర్ను బద్నాం చేయాలి, తెలంగాణను అప్రతిష్ట పాలు చేయాలనే ఒక చిల్లర ప్రయత్నం తప్ప ఎన్నడూ ఏ ఒక్కరోజు కూడా ఒక్క మంచి మాట మాట్లాడిన పరిస్థితి కూడా లేదు. అందుకే పార్లమెంట్లో రేపటి రోజున ఢిల్లీలో మళ్ళీ నరేంద్ర మోడీ వచ్చినా, ఇంకొకరు వచ్చినా, ఎవరు వచ్చినా గల్లా బట్టి అడగాలంటే ఈ గులాబీ జెండాకే ధైర్యం ఉంటుంది తప్ప ఇంకొకరికి ఇంకొకరికి ఆ ధైర్యం ఉండదు. బీజేపీ ఓడైనా కాంగ్రెస్ ఓడైనా డూడు బసవన్నల మాదిరిగా ఢిల్లీ పెద్దల దర్బారులో గులాములుగా ఉంటారు తప్ప వాళ్ళ వల్ల ఊదు కాలది, తీరి లేవదు. అందుకే నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది, కోరేది, ఢిల్లీలో గులాబీ జెండా ఉంటేనే మన ప్రయోజనాలకు శ్రీరామ రక్ష. రేపటి రోజున కేఆర్ఎంబి మీద కొట్లాడాలన్నా, పార్లమెంట్లో గొంతు విప్పాలన్నా, గర్జించాలన్నా ఒక గులాబీ జెండా కప్పుకునే నాయకులకే సాధ్యం తప్ప మిగతా వాళ్ళకి కాదు అనే మాట కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. మరి జనార్దన్ రెడ్డి గారు చెప్పినారు, అరిచేతిలో వైకుంఠం చూపెట్టి నోటికొచ్చిన మాటలు చెప్పి బస్సు ఫ్రీ, బంగారం ఫ్రీ అన్నారు. మరి అలా కళ్యాణ లక్ష్మి చెక్కులు అదే పాత కళ్యాణ లక్ష్మి చెక్కులే ఇస్తుండ్రు. ఎక్కడైనా తులం బంగారం ఇచ్చిండ్రా ఇప్పటికీ? మరి మనం అడగద్దా? వంద రోజులు ఆగుదామా? ఆగుదామా? సరే ఆగుదాం, వంద రోజులు ఆగుదాం. వంద రోజులు ఎక్కువ దూరం ఏం లేదు తమ్ముడు. మార్చి పదిహేడుతోని వంద రోజులు నిండుతుంది. ఆ తర్వాత బొంద తవ్వడం కూడా మనమే చేయాలి, వంతో కాదు ఇక. వాళ్ళ బొందలు తవ్వేది కూడా మళ్ళీ మనమే. వంద రోజులు నిండంగానే వాళ్ళ బొందలు తవ్వడానికి నాలుగు వందల ఇరవై హామీలు, ఆరు గ్యారంటీలు కాదు, చార్ సో బీస్ హామీలు ఏవైతే ఇచ్చిండ్రో ఆ హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి గల్లా బట్టి నిలదీసేది, ప్రజల తరపున మళ్ళీ కొట్లాడేది మనమే. కాబట్టి తప్పకుండా దానికి కూడా సంసిద్ధంగా ఉండాలని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు రేవంత్ రెడ్డి, యాదికున్నదా? ఉరికురికురికి తెచ్చుకోండి. ఇప్పుడు గిన్న ఎవరైనా తెచ్చుకోకపోతే తమ్ముళ్ళు డిసెంబర్ ఎనిమిది తారీఖు వరకు రైతన్నలు ఉరకండి, తెచ్చుకోండి. తొమ్మిది నాడు నేను ముఖ్యమంత్రి అవుతున్నా, రెండు లక్షల రూపాయలు రుణం మాఫీ చేస్తా అన్నాడు. మరి డిసెంబర్ తొమ్మిది వాయే, జనవరి తొమ్మిది వాయే, ఫిబ్రవరి తొమ్మిది వాయే, మార్చి తొమ్మిది రానే పట్టే. మరి ఎన్ని పోవాలి ఇంకా? చూద్దాం, మనం కూడా చూద్దాం. రైతన్నలు కూడా చూస్తూ ఉన్నారు. ఇప్పటికే రైతు బంధు పడతలేదు, కరెంటు వస్తలేదు, రెండు లక్షల రుణమాఫీ ఊసు లేదు. మరి ఏం జరుగుతున్నది అనేది తెలంగాణలో రైతన్నలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. లోపల లోపల రగిలిపోతూ ఉన్నారు. ఎందుకంటే ఓట్లేస్తిమి, మరి గెలి గెలిపిస్తిమి, తప్పు చేస్తిమి, కక్కలేక మింగలేక సావబడితిమి, అనవసరంగా కేసీఆర్ను పోగొట్టుకుంటుమి, ఇప్పుడు ఏం చేయాలా అనే బాధలో రైతులు ఉన్నారు. మీరేం వాళ్ళని పుల్ల విరుపు మాటలు అనవలసిన అవసరం లేదు. కేవలం ఒకటే మాట అడగాలి, మార్పు మంచిగుందా రైతన్న అని అడగాలి అంతే. మార్పు మంచిగుందా అన్న, బాగా వస్తున్నదా మరి కరెంటు అనే మాట అనాల. రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు, రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. కానీ మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకోవడం అలవాటు వీళ్ళకు. కేసీఆర్ ఇచ్చిన కేసీఆర్ ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు నాయి అని చెప్పుకుంటుండు సిగ్గు లేకుండా. ఎప్పుడు వచ్చిండు, ఎప్పుడు నోటిఫికేషన్ ఇచ్చినావు, నువ్వు ఎప్పుడు ఉద్యోగాలు నింపుతీవి? కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు నీ ఖాతాలో వేసుకొని, కేసీఆర్ జేబు కొట్టి నా నీ జేబులో పెట్టుకొని నేను ఇచ్చినా నేను ఇచ్చినా అని చెప్పుకుంటే తెలంగాణ తమ్ముళ్ళు, తెలంగాణ పిల్లలు పిచ్చోళ్ళు అనుకుంటున్నావా రేవంత్ రెడ్డి? నువ్వు చెప్పిన రెండు లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇయ్యాలి. ఈ సంవత్సరం లోపల నింపుతా అన్నావు, సంవత్సరం లోపలనే రెండు లక్షల ఉద్యోగాలు నింపుతా అన్నావు. నింపకపోతే తప్పకుండా అదే తెలంగాణ తమ్ముళ్ళు, అదే తెలంగాణ చెల్లెళ్ళు తప్పకుండా నీ భరతం పడతారనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మొన్న రేవంత్ రెడ్డి చెప్పిన పచ్చి అబద్ధం, ఆ ముప్పై వేల ఉద్యోగాలు రెండు లక్షల భాగం అని చెప్పి తప్పించుకునే ప్రయత్నంలో పడ్డాడు. అవి మనం ఇచ్చిన ఉద్యోగాలు, ఈయన లెటర్ ఇచ్చిండు గంతే. మిగతా రెండు లక్షల ఉద్యోగాలు నువ్వు ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా ఇయ్యాలే. ఆ ముప్పై వేల ఉద్యోగాలు కేసీఆర్ ఖాతాలకు పోతాయి తప్ప నీ ఖాతాలకు రావు. సొమ్ము ఒకటిది, సొమ్ము సోకొకటిదన్న సామెత గట్లున్నది కథ. అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు కేసీఆర్ గారు ఇచ్చిన ఉద్యోగాలను ఈయన వచ్చి అదేదో కాగితాలు ఇచ్చి నేను ఇచ్చినా నేను ఇచ్చినా అని చెప్పి ఎగిరినంత మాత్రాన నిజాలు అబద్ధాలు కావు. నేను అందుకే మిమ్మల్ని కోరేది, ఈయన మాట్లాడే మాటలు, ఈయన తిట్టే బూతులు అన్నీ వింటున్నాం, మేము కూడా అన్ని జాగ్రత్తగా గమనిస్తున్నాం. మాట్లాడుతున్నాడు వంద ఫీట్ల లోపల, వంద ఫీట్ల వంద మీటర్లు ఏమనే కదా, వంద మీటర్ల లోపల బొంద పెడతారంట కేసీఆర్ను, బీఆర్ఎస్ పార్టీని. ఇసొంటోళ్ళని ఇదివరకు చాలా మందిని చూసినాం. ఇంతకుముందు ఈయనకంటే ఈయన గురువు గారు ఉండేది ఒక ఆయన, ఆ గురువు గారు ఉండే, ఆయనతో పాటు ఇంకొక ఆయన ఉండే, చాలా పెద్ద పెద్ద తీస్మార్ ఖాన్లు. ఇరవై నాలుగేళ్లకెళ్ళి ఇసొంటి డైలాగులు విన్నాం. నేను అందుకే అంటా ఉన్నా, nagarkurnool వేదికగా పెద్ద పెద్ద తీస్మార్ ఖాన్లతో కాలేదు ఈ గులాబీ జెండా తొక్కేసుడు, ఈ బుడ్డరఖాన్తో ఏం కాదు అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈయనతో ఏమి కాదు, గొంతు చించుకోవడాలు, అరవడాలు, ఏదో డైలాగులు కొట్టడాలు, నాలుగు స్టంట్లు కొట్టుడు తప్ప, సోషల్ మీడియాలో పోజులు కొట్టుడు తప్ప నిజంగా నువ్వు పీకేది ఏమీ లేదు. ఎట్లంటావా ఎట్లంటావా నేను ఇవాళ ఒకటే సూటి ప్రశ్న, నిజంగానే నిజంగానే నువ్వేమైనా చేసేది ఉంటే రేవంత్ రెడ్డి నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఎల్లుండి ప్రియాంక గాంధీ వస్తుందట, ఇరవై ఆరుకో ఇరవై ఏడుకో ప్రియాంక గాంధీ వస్తుందంట. మరి ఆమెకి రాష్ట్రంతో ఏం సంబంధమో, ఆమె ఏమైనా ప్రభుత్వంలో ఉన్న మనిషా ఏమి కాదు, కానీ ఆమెను కూడా పిలుచుకొని ఏదో ప్రోగ్రాం చేస్తున్నారంట. నేను అడుగుతా ఉన్నా ప్రియాంక గాంధీ గారిని, రేవంత్ రెడ్డి గారిని, మీరు ఎన్నికల సమయంలో ఇదే ప్రియాంక గాంధీని పిలుచుకొని ఎల్బీ స్టేడియంలో యూత్ డిక్లరేషన్ అని పెట్టినావు. ఏం చెప్పినావు ఆ రోజు? రాష్ట్రంలో ముప్పై నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, ఆ నిరుద్యోగులందరికీ నెలకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పినావు. కానీ స్కూటీలు ఇస్తా అన్నాడు, ఇంకా చాలా ఇస్తా అన్నాడు. స్కూటీలు అన్నాడు, నిరుద్యోగ భృతి అన్నాడు, ఇంకా చాలా అన్నాడు. నెలకు నాలుగు వేలు అన్నావు. మరి మీ మంత్రి గారు, మీ ఆర్థిక మంత్రి మొన్న అసెంబ్లీలో మేము అడిగినాం, ఏమన్నా ఎప్పటి నుంచి ఇస్తున్నావు, మరి బడ్జెట్లోనేమో పెట్టలేదు, నిరుద్యోగ భృతికి పైసలు ఎప్పటి నుంచి ఇస్తావని అడిగితే మేము ఎక్కడ చెప్పినాం, మేము చెప్పలే. మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పినాం, నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పలేదు అని చెప్పి భట్టి విక్రమార్క గారు చెప్తా ఉన్నారు. నేను ప్రియాంక గాంధీని, రేవంత్ రెడ్డిని అడుగుతున్నా, ఎల్లుండి ప్రియాంక గాంధీ ఇక్కడికి వస్తున్న నాడు ప్రజలకు, ముఖ్యంగా తెలంగాణ యువతకు సమాధానం చెప్పాలి. మీరిచ్చిన యూత్ డిక్లరేషను అది జూటా మాటనా, వట్టి బూటకమా, లేదా అందులో నిజంగా దానికి కట్టుబడి ఉన్నారా లేదా, నాలుగు వేల రూపాయలు ఇచ్చేదానికి కట్టుబడి ఉన్నారా లేదా తెలంగాణ యువతను మోసం చేస్తున్నారా ఎల్లుండి చెప్పాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మీరిచ్చిన చార్ సౌ బీస్ హామీలు తప్పకుండా వంద రోజులు నిండిన తర్వాత ఇంటింటికి ఆ పుస్తకాన్ని తీసుకొని పోతాము, ఇంటింటికి మీ మోసాలను తప్పకుండా చెప్తాం. బయట దేశాలకు పోయి, దావోస్కు పోయి, స్విట్జర్లాండ్కు పోయి పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు ముఖ్యమంత్రి. అక్కడ చెప్తాడు, నేను తెలంగాణ ముఖ్యమంత్రి అయినా రైతు భరోసా చాలు చేసినా షురు అయిపోయింది రైతు భరోసా అన్నాడు. చాలు అయిందా రైతు భరోసా? ఒక ముఖ్యమంత్రి పచ్చి అబద్ధాలు చెప్పొచ్చునా? ఇప్పటిదాకా కేసీఆర్ పెట్టిన రైతు బంధుకే మొత్తం ఇచ్చే ముఖం లేదు నీకు, నువ్వంట రైతు భరోసా చాలు చేసినావని చెప్పి అంతర్జాతీయ వేదికల్లో ఆంగ్లంలో అబద్ధాలు చెప్తే అవి నిజాలు అయిపోతాయా? ఇట్లా ఇన్ని పచ్చి అబద్ధాలు ఆడే వ్యక్తి ఇవాళ మన ముఖ్యమంత్రిగా ఉన్న మాట మనం గుర్తుపెట్టుకొని ప్రజలకు కూడా గుర్తు చేయవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది. నిరుద్యోగుల విషయంలో అడుగుదాం. అదేవిధంగా ఒక మాట అన్నారు, అందరికీ అన్ని ఇస్తామన్నారు. ప్రతి ఆడబిడ్డకు ప్రతి ఆడబిడ్డకు ఎన్ని డైలాగులు పెట్టినాడు. కోడలి పిల్ల ఉంటే నెలకు రెండు వేల ఐదు వందలు, ఇంట్లో అత్తమ్మ ఉంటే నాలుగు వేలు, ఇంట్లో ఆ అత్తమ్మ ఒక భర్త ఉంటే ఒక పెద్ద మనిషి ఉంటే ఆయనకు కూడా నాలుగు వేలు. కేసీఆర్ ఒక్కరికే ఇస్తాడు పెన్షన్, ఆసరా పెన్షన్. అవ్వకో తాతకో మేము వస్తే ఇద్దరికి ఇస్తామని చెప్పారు, అవ్వకు తాతకు ఇద్దరికి ఇస్తామని చెప్పారు. చెప్పిరా లేదా? నేను nagarkurnool చెప్పలేదా? అవ్వకి ఇస్తామన్నారు, తాతకి ఇస్తామన్నారు, కోడలికి రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉండే పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఆడబిడ్డలు, నిన్ననే ఓటర్ లిస్ట్ వచ్చింది, ఒక కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఎదురు చూస్తున్నారు, నెలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అందరికీ ఇస్తా అన్నావు, మళ్ళా కొందరికి ఎగబెట్టే ప్రయత్నం చేస్తే ఆ ఆడపిల్లలే.